మేము నిర్మించిన ఫ్లైఓవర్లకు ఓపెనింగులు చేస్తూ మేము కట్టిన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేస్తూ మా హయాంలో ఆర్డర్ ఇచ్చినటువంటి బస్సులకు జెండా లూపుతూ మా హయాంలో మంజూరైన కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతూ కాలం కడుతున్నారు తప్ప ఒక్కటైనా నిర్మాణాత్మకమైన అడుగు ఈ తొమ్మిది నెలల కాలంలో పడ్డదాన్ని నేను అడుగుతా ఉన్నా అంతకన్నా మీరు ఏం చేసిందో అని నేను అడుగుతా ఉన్నా ఇదంతా మీ మజబూరి మీరు చేసేది కూడా ఏం కనవట్లేదు మాకు కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరిపే చెరిపేస్తాం అని చెప్పి బీరాలు బలికినటువంటి ఈ నాయకులు ఇలా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలను మీవిగా చెప్పుకోవడానికి మీరు పడుతున్నటువంటి తాపత్రయమే మీద మా నైతిక విజయానికి ఒక సూచిక మీ మీ తన్నాట చూస్తుంటే మేము ఆల్రెడీ నైతికంగా మేము గెలిచినట్టే మేమిచ్చిన ఉద్యోగాలు మీ ఉద్యోగాలుగా చెప్పుకుంటారు మా హయాంలో తొంభై శాతం పూర్తయిన సీతారామ కట్టుకొత్తి మేమే చేసినామని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు మా ప్రభుత్వంలో నిర్మించిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లు కట్టించి మేమే కట్టినట్టు ఫోజులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు మా ప్రభుత్వంలో ఆర్డర్లు ఇచ్చి తయారైన బస్సులకు జెండా లూపుతూ మేమే చేసినామని చెప్పే ప్రయత్నం చేస్తూ మీరు ఇంతకు మించి ఏం చేసినారు ఒక్క మంచి అడుగు పడ్డదా సీతారామ నిర్మాణం కోసం మేము కృషి చేస్తుంటే ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు కోర్టులో కేసులు వేసింది తిమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజు ఏం ఖమ్మం జిల్లా మంత్రి గారు నాకు ఈ జిల్లాని సంపూర్ణంగా మిగిలిపోయినటువంటి బృహత్తర కార్యక్రమాలు పూర్తి చేసే అవకాశం మళ్ళీ కేసీఆర్ గారు నాకు ఇచ్చారు అందుకనే ఈ జిల్లాలో మిగిలిపోయినటువంటి సాగునీటి పథకం నేను కలలుగన్నటువంటి పథకం ఈనాడు ముఖ్యమంత్రి గారి చేతులకి మీదుగా శంకుస్థాపన చేసినటువంటి ఈ జిల్లా జీవనాడి ఈ జిల్లా ప్రజల చిరకాల క్రమం గోదావరి జలాల్ని ఈ జిల్లా రైతాంగానికి ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు మొదలు తుమ్మగూడాన్ని వాళ్ళ స్వార్థం కోసం స్వలాభం కోసం కోసం కమిషన్ల కోసం దాన్ని చిందర వందర చేసి ఒక్క చుక్క నీళ్లు ఇవ్వకుండా రెండు వేల కోట్లు దగా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పాలకులు ఈ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి కేసీఆర్ గురించి ఒక్క మాట మాట్లాడే నైతిక హక్కు లేదు అని చెప్పి ఆ పార్టీ నాయకులు విజ్ఞప్తి చేయదలుచుకున్నాం వారి పక్కనే నిలబడి కొంతమంది మాట్లాడుతారు ఇప్పుడు వారి తుమ్మల గారే చెప్పాలి మరిగా సో ఆ రోజు వారు చెప్పిన నా జీవిత కళ ఆకాంక్ష అని చెప్పి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు మరి ఈరోజు ఆ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతుండో కూడా మనం చూస్తూ ఉన్నాం నేను అడుగుతున్నా తుమల తుమ్మల నాగేశ్వరరావు గారిని సీతారామ ప్రాజెక్టు నిర్మాణం ఇది బీఆర్ఎస్ పార్టీ ఘనత కాదని గుండెల మీద చేసుకొని చెప్పమనండి నిజంగా కేసీఆర్ లేకుండా ఇంకొకరుంటే అంత గొప్పగా ఖమ్మం జిల్లా గురించి సీతారామ ప్రాజెక్టు గురించి రూపకల్పన జరిగేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఇవాళ సీతారామ అనేటువంటిది కేసీఆర్ గారి కళ ఇవాళ ఆయన కృషి ఫలితం ఎందుకంటే వారు చాలా దురదృష్టితో ఆలోచించారు ఖమ్మం జిల్లాలో అప్పుడు వాళ్ళు ఆలోచించిన రాజీవ్ సాగర్ ఇందిరాసాగర్లో కూడా కొన్ని మండలాలు వదిలిపెట్టినారు కొన్ని నియోజకవర్గాలు వదిలిపెట్టినారు ప్రతి సంవత్సరం కూడా కృష్ణానదిలో ఆలస్యంగా నీళ్లు రావడం వల్ల ఒక పంటనే సాగు జరుగుతూ ఉంది వానకాలం జరిగేటువంటి పరిస్థితి లేకుండా పోయింది ఆ జిల్లా గోదావరి నదిని ఒడిసి పట్టుకొని అత్యంత ఎక్కువ పరివాహక ప్రాంతం ఉన్నటువంటి జిల్లా ఖమ్మం జిల్లా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతోమంది పాలకులు ఎన్నో పార్టీలు వచ్చిపోయినాయి కానీ ఖమ్మం జిల్లాకు చుక్క గోదావరి నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేరు అందుకే కేసీఆర్ గారు ఖమ్మం జిల్లా రెండు పంటలు పండాలే రెండు పంటలు పండేటువంటి జిల్లాగా ఖమ్మం జిల్లాను మార్చాలని చెప్పి వారు సీతారామ ఎత్తిపోతల పథకానికి రూపకల్పన చేసినారు